చేతులది గొడవ కింద కూర్చో, స్టూల్ వేసుకొని.
హలో అందరికీ good morning. Daily vlog start అయిపోయింది. ఇంకా చూస్తూ ఉండండి వీడియో ఎండింగ్ వరకు, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు ఈరోజు థర్స్డే కదా, థర్స్డే యూనిఫామ్ అనమాట వీళ్ళది. ఇంకా ఆస్తికి పొద్దున్నే స్నానం చేపించేసినాను, డైలీ చేసుకుంటారు అట్లాగే. ఇంకా నేను పొద్దున్న లేవగానే స్నానం చేసుకొని పూజ రూమ్ అంతా క్లీన్ చేసి అన్నీ రెడీ చేసి పెట్టినాను. ఇంకా పిల్లలు స్నానాలు చేసుకొని పూజ చేస్తున్నారు, దీపాలు వెలిగించి ఇంకా హారతి ఇస్తున్నారు. ఎందుకంటే పిల్లలకి కూడా అన్నీ చూపించాలి కదా, ఎట్లా చేయాలి ఏంది అనేది. మనం చేసే ప్రతి పనిలో కూడా వాళ్ళు కూడా ఏదైనా కిచెన్ వర్క్ అయినా సరే, పూజ రూమ్లో పూజ ఎలా చేయాలి అనేది కూడా వాళ్ళకు కూడా తెలియాలని చెప్పి చేపిస్తాను అప్పుడప్పుడు. ఇంకా టిఫిన్కి వచ్చి వాళ్ళకి లంచ్ బాక్స్ కోసము కిచిడి చేసినాను, అన్ని వెజిటేబుల్స్ వేసి. వెజిటేబుల్స్ ఎట్లాగో తినరు కదా పిల్లలు, ఇట్లా నేను కిచిడీలో వేస్తాను. కిచిడీలో వేస్తే మంచిగా తింటారని చెప్పి ఇంకా లంచ్ బాక్స్ కట్టించేసినాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ చపాతీ పిండి తడిపి ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను చపాతీ కోసం అని చెప్పి. ఎంత మంచిగా తడిపితే అంత టేస్టీ వస్తుంది చపాతీ. చాలాసేపు ఇట్లా చేయాలి. తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టి. చాలా టేస్టీ అయితే చపాతీ. ఇంకా తర్వాత కిచెన్లో ఇంకా వాళ్ళ పిల్లలు పోయినాక టిఫిన్ చేసిన ప్లేట్స్, గ్లాసులు, ఇంకా టీ తాగిన గ్లాసులు అన్నీ ఉంటాయి కదా, మళ్ళీ ఒకసారి అంతా క్లీన్ చేసుకుంటున్నాను కిచెన్లో. గిన్నెలు కడిగిన తర్వాత ఇంకా ఏ టైంపాస్ చేయాలన్నా ఇంట్లో వర్క్ చేసుకోవాలన్నా ఈ పనితోటే టైంపాస్ అయిపోతుంది అనమాట. అట్లా ఇంకా ఈ పనితోటే టైం సరిపోతుంది. చూస్తే చూస్తే లంచ్ టైం అయిపోతుంది. లంచ్ టైంకి కూడా ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా నేను రసం చేసేసినాను.
అవును, అందరూ టమాటా రసము ఎట్లా చేస్తారు? నేను మాత్రం వెరైటీగా చేస్తా, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసే టమాటా రసం చాలామందికి నచ్చుతుంది. ఇంకా మా ఇంటికి వచ్చే వాళ్ళు కూడా అంటారు టమాటా రసం చాలా బాగుందని. అది ఎట్లా చేస్తారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీరు ఏ రకంగా చేస్తారో కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా. నేను చేసే టమాటా రసం మాత్రం అందరికీ నచ్చుతుంది. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకేదన్నా కర్రీ చేసినా సరే నేను రసం చేస్తాను కంపల్సరీ. పప్పుచారు కూడా తక్కువ చేసుకుంటాం మేము, ఎక్కువ రసమే చేసుకుంటాము. చాలా టేస్టీగా ఉంటుంది. అయితే నెక్స్ట్ వచ్చి ఇంకా ఈ పని అయిపోయిన తర్వాత షింక్ దగ్గర కూడా అంతా క్లీన్ చేస్తాను. మార్బుల్ చూసిండ్రు ఎంత బాగా కనిపిస్తుంది కదా వేయించిన తర్వాత. ఇంకా బాటిల్లో కూడా అట్లా బ్రష్ చేసి కడుగుతాను, లేకపోతే స్మెల్ వచ్చేస్తాయి కదా బాటిల్స్ లోపల, వాటర్ బాటిల్స్ పిల్లలవి స్కూల్వి. అయితే అట్లా మంచిగా బ్రష్ చేసి కడుగుతాను. 2 డేస్కి ఒకసారి డైలీ అట్లా చేస్తూ ఉంటాను, అప్పుడు నీట్గా ఉంటుంది. ఇంకా షింక్ దగ్గర క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి డ్రాలలో ఇట్లా ఎట్లా పడితే అట్లా పెట్టేస్తూ ఉంటాం కదా, మళ్ళీ సెట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇంకా ఈ గిన్నెలు కడిగినాం కదా, ఈ టిఫిన్ బాక్స్లని ఇంకా నీళ్ళు ఇంకిన తర్వాత డ్రాలలో పెట్టేస్తాను గిన్నెలు. ఇంకా నెక్స్ట్ బియ్యం లంచ్ టైం అయితేనే ఉంది. చూస్తే చూస్తే ఇంకా లంచ్ టైం కోసం అని చెప్పి ఇంకా రైస్ కడిగి పక్కన పెట్టేస్తా. ఒక హాఫ్ అన్ అవర్ నానతాయి బియ్యము, మంచిగా అవుతుంది అనమాట రైస్, తొందరగా కూడా అవుతుంది. ఇంకా మా ఆయన వచ్చే టైం వరకు రైస్ గరం గరం వండుతా అనమాట. ఏవైనా ముందే చలికాలము, చల్లవి పెట్టొద్దు పిల్లలకి కానీ మనమైనా సరే వేడి వేడిగా ఉంటేనే తినాలి. వెదర్ కూడా బాగాలేదు కదా, ముందే జలుబు రావచ్చు, జ్వరాలు రావచ్చు. ఏవైనా సరే నేను తాగే నీళ్ళు కూడా వేడి చేస్తాను అప్పటికప్పుడు, వేడిగా ఉంటాయి, గోరువెచ్చగా ఉంటే తాగాలి. అట్లా ఏ కాలంకి ఆ కాలం తగ్గట్టు ఉంటేనే మనకు కూడా మంచిదే కదా. అట్లా అని చెప్పి నేను ఇంకా ఏ టైంకి తింటారో ఆ టైంకే నేను అన్నం వేడివేడిగా వండుతా. కర్రీస్ అయితే ముందే చేసేస్తాను, పొద్దున్నే చేస్తా, లేకపోతే లేట్ అయిపోతే మాత్రం మధ్యాహ్నం చేస్తాను. అన్నీ ఒకసారి చేస్తాను టైం సరిపోకపోతే. ఇంకా ఇప్పటికైతే బియ్యం కడిగి పక్కన పెట్టేసుకుందాము. ఇల్లు నీట్గా ఉంటే మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఇంకా దేవుడికి దీపం పెడితే కూడా అంత మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, హాయిగా ఉంటుంది. ఇంకా చూడండి, నాకు ఇల్లు నీట్గా ఉండాలి ఫస్ట్, కిచెన్ కూడా నీట్గా ఉంటేనే నచ్చుతుంది. ఇంకా పాల బగోన పక్కన పెట్టేసుకొని రైస్ అక్కడ మూత పెట్టి పెట్టేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వండుదాము.
ఇంకా తర్వాత చూడండి, చపాతీ కోసము నేను పిండి తీసుకొని చపాతీ చేద్దామని చెప్పి పిండి తడుపుతున్నాను. ఇంకా కిచెన్లో పని కంప్లీట్ చేసుకొని బిల్డింగ్ పైకి వెళ్ళి బట్టలు ఆరేద్దామని వెళ్తున్నాం. ఇంకా బట్టలు ఆరేస్తూ ఉంటే చాలాసేపు వీడియో అయింది. ఇంకా కింద ఎవరు వచ్చారని చూస్తున్నాను. ఇంకా చాలాసేపు వీడియో అయిందని చెప్పి ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసినాను వీడియోని. ఈరోజు అసలు ఎండ మంచిగా వచ్చింది. అసలు వారం అయిపోయింది ఎండ లేక. ఎండ లేక బట్టలు కూడా సరిగ్గా ఆరకపోతుండే, చల్లగా ఆ స్మెల్ వస్తుంది, అది నచ్చది. ఆ బట్టలు ఎండకి ఆరితేనే బట్టలు కడక్కుంటాయి. అయితే ఇప్పటివరకు ఏం మాట్లాడినా ఎండ లేదని చెప్పి కదా, ఎండ అస్సలు లేదు. ఈరోజు మంచిగా ఎండ వస్తుంది, బట్టలు కూడా చాలా ఉండే, మంచిగా ఆరుతాయని అనుకుంటున్నా. సాయంత్రం వరకు ఎండ మంచిగా రావాలి, ఇట్లా ఉండాలి ఎండ. ఎంత వెదర్ అసలు చల్లగా ఉంది. ఇంకా వెదర్ అట్లా ఉండే వరకు అసలు బట్టలు ఉతికినా ఆరతలేవు. ఆరితేనే మంచిగా అనిపిస్తాయి. చల్ల చల్లగా ఉంటే కూడా స్మెల్ వస్తాయి బట్టలు. అందుకని చెప్పి ఈరోజు ఎండ చాలా మంచిగా వస్తుంది. ఇంకా బట్టలన్నీ ఉతికి ఆరేసినాను. టవల్స్ కూడా, టవల్స్ నేను 2 డేస్కి ఒకసారి పిండుతూ ఉంటాను, ఫ్రెష్గా ఉండాలని చెప్పి. ఇంకా పని అయిపోయింది. చెట్లకి కూడా నీళ్ళు పోయాలి. చెట్లకి కూడా అసలు వెదర్ వల్ల చినుకులు పడుతున్నాయి కదా, ఇంకా నీళ్ళు కూడా పోయట్లేదు చెట్లకి. ఇంకా ఇప్పుడు 2 డేస్ అయింది పోసి, ఇంక ఇప్పుడు పోస్తున్నాను. ఎక్కువ నీళ్ళు పోస్తే కూడా చెట్లు చనిపోతాయి కదా, అట్లా కొన్ని కొన్ని పోస్తాను. ఇంకా మా దానిమ్మ చెట్టు అయితే పెద్దగా పెరుగుతుంది కానీ ఫ్రూట్సే వస్తలేవు అసలు. పూత వస్తుంది రాలిపోతుంది, పూత వస్తుంది రాలిపోతుంది, అట్లా ఒక 4 ఏళ్ళ నుంచి అట్లనే అవుతుంది. అయితే నర్సరీకి వెళ్ళి అడిగితే చెప్పిండ్రు వాటర్ తక్కువ పోయాలని చెప్పి. ఇంకా అసలు అందుకే తక్కువ పోస్తున్నాను వాటర్ కూడా. మంచిగా ఫ్రూట్స్ అవుతున్నాయి, రాలిపోతున్నాయి చిన్న చిన్నగా పిందెలు.
ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.